హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే pappu chegodilu చేసుకుంటున్నామండి. చాలా టేస్ట్గా చాలా బాగా మన బయట నుంచి తెచ్చితే ఎలా ఉంటాయో అలాగా చేసుకుంటున్నామండి. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకొని మైదా పిండి ఒక గ్లాస్ తీసుకున్నాను, బియ్య పిండి ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇంట్లో పట్టించిందేనండి బియ్య పిండి. ఇవి రెండు మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ పచ్చెనగపప్పు ఒక రెండు గంటల ముందు నానబెట్టుకున్నాను. ఇదిగో ఇక్కడ ఇట్లా ఉండాలి పచ్చెనగపప్పు. తీసి వడకట్టానండి. ఈ కప్పుతోటి ఒక కప్పు తీసుకున్నాను. ఈ పచ్చెనగపప్పు మంచిగా ఆరబెట్టుకోవాలి, లేకపోతే బట్ట మీద వేసి తుడుచుకోవాలి. ఇవి ఇక్కడ కళాయి పొయ్యి మీద పెట్టుకొని ఒక రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, కొంచెం బటర్. మనకి బయట బయట ఎలా ఉంటాయో షాప్లో అలా ఉండటానికి కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నామండి. మీ ఇష్టం, మీరు ఒకవేళ వేసుకోవద్దు అనుకుంటే వేసుకోవద్దు. ఇక్కడ ఈ నీళ్ళన్నీ మరిగినాయండి. నీళ్ళు మరిగినాక మనం ముందు పిండి ఏదైతే కలిపి పెట్టుకున్నామో ఆ పిండిని వేసి మంట సిమ్లో పెట్టేసి ఈ పిండి పోసి మంచిగా కలుపుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకొని ఈ విధంగా కలుపుకున్నాక మనము మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి ఒక రెండు మూడు నిమిషాలు. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఈ పిండిని మంచిగా కలుపుకోవాలి. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇదంతా మంచిగా మన చేతికి కొంచెం రాసుకొని ఆయిల్ ఇదంతా కలుపుకోవాలి. కలుపుకొని మొత్తం ఉండ చేసుకోవాలి. మనకి చకోడీకి ఏ విధంగా పిండి అయితే వచ్చిద్దో మనకి అట్లా కలుపుకోవాలి. ఈ పిండి అనేది మంచిగా కలుపుకోకపోతే మనకి చిటిలినట్టు వస్తాయండి. పిండి మంచిగా కలుపుకోవాలి. ఇదంతా ఈ విధంగా ముద్దకొచ్చిందాక కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని మనము ఇగో ఇక్కడ చూడండి, పప్పు ఈ విధంగా మంచిగా ఆరాలి. పప్పు ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు మనం పప్పు పక్కన పెట్టేసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండి ఒక ముద్ద చేసుకొని మనం ఒక చెక్క తీసుకొని చెక్క మీద ఈ విధంగా మన తాలికలు ఎలా రుద్దుకుంటామో అలాగ రుద్దుకోవాలండి. రుద్దుకొని కొన్ని పప్పు పోసుకొని దానికి ముందు వెనక పప్పు పోసేసి మనము ఇలాగ రుద్దుకోవాలి. తాలిక రుద్దినట్టు రుద్దామంటే పప్పు మనకి దానికి అతుక్కుంటుంది. మనం ఇప్పుడు చకోడీ చుట్టేసుకోవచ్చు. ఈ విధంగా చకోడీ చుట్టుకోవచ్చు.
ఇట్లా చుట్టుకుంటే ఇది చాలా బాగా వస్తాయి. ఈ విధంగా మనకి ఇంకొక విధంగా కూడా మనము ముందు పిండి రౌండ్ చేసుకొని తర్వాత చేతితోటి కూడా అంటించుకోవచ్చండి. అది కూడా చూపిస్తాను. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న పిండి కట్ చేసుకొని ఇట్లాగా చెకోడి చుట్టుకొని మనం పప్పు అంటించుకుందాం. అంటించుకోవచ్చు, అట్లాగైనా చేసుకోవచ్చు, ఇట్లాగైనా చేసుకోవచ్చు. మీకు ఎట్లా ఈజీ అనిపిస్తే అట్లా చేసుకోండి. ఇది ఈ విధంగా అంటి అంటిస్తే ఇట్లాగనే అన్నీ చేసుకోవాలండి. అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కినాక ఇదిగో ఈ విధంగా అన్నీ చేసుకోవాలి. మనకు పొయ్యి మీద కూడా ఆయిల్ వేడెక్కింది. కొంచెం పిండి ముద్ద చూసా వేసి చూసామంటే అది మనం వెయ్యంగుల్లోనే పైకి వచ్చిద్దండి. ఇప్పుడు మనము ఈ చకోడీలు వేసుకుందాం ఆయిల్లో. ఆయిల్లో వేసుకొని ఫస్ట్ వేసినప్పుడు మంట పెద్దగా ఉండాలి, సిమ్ములో పెట్టి కాల్చుకోవాలండి. ఎందుకంటే చకోడీ లావుగా ఉండిద్ది కాబట్టి తొందరగా కాలదు, పైన ఎర్రంగా వచ్చిద్ది కానీ లోపలంతా పచ్చి పచ్చిగా ఉండిద్ది. అందుకని పొయ్యి దగ్గరే ఉండి మంట సిమ్ములో పెట్టుకొని జాగ్రత్తగా కాల్చుకోవాలి. అప్పుడు మనకి బయట నుంచి తెచ్చిన చకోడీలు టేస్ట్ వచ్చిద్ది అన్నమాట. ఈ విధంగా అన్నీ ఒక పక్క కాలినాక రెండో పక్కకి తిప్పుకొని ఇట్లాగా కాల్చుకోవాలి మంట సిమ్ములో పెట్టుకొని. ఈ విధంగా కాల్చుకోవాలండి. మనకి ఆయిల్ వదిలేసిద్ది, మనకి నురుగు అనేది మొత్తం పైనుంచి నురుగు అనేది ఆగిపోయిద్ది అన్నమాట మనకి చకోడీ ఏగినప్పుడు. ఇంకా మధ్యలో ఒకటి తీసి మీరు తుంపి చూసుకోవచ్చు. తుంపినప్పుడు మనకి పచ్చిగా ఉన్నదా లోపల మనకి గుల్లగా ఉన్నదా అనేది తెలిసిద్ది అన్నమాట. ఈ విధంగా అన్ని చకోడీలు మనకి ఎన్ని అయితేనాయో అన్ని చకోడీలు ఈ విధంగా కాల్చుకోవాలండి. ఇప్పుడు మనకి కాల్చుకోవటం చకోడీలు అన్నీ రెడీ అయిపోయినాయి. వేరే ప్లేట్లో పెట్టుకుందాం, సర్వ్ చేసుకుందాం. చాలా బాగా చాలా టేస్ట్గా మన బయట నుంచి ఎలా తీసుకొచ్చామో అలా ఉంటాయండి. ఈ విధంగా చేసుకుంటే చూసారా ఎలా దునిగిందో, ఎంత మన కరకరలాడుతూ ఉండయో, పచ్చి అనేదే లేదు లోపల. చాలా బాగుండి చాలా టేస్ట్ ఉంటాయి. ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. ఇక్కడ నేను పప్పు చకోడీలు కాకుండా ప్లెయిన్ చకోడీ కూడా చేసానండి. అవి కూడా చాలా బాగా వచ్చినాయి. చూడండి, ఇక్కడ తుంపుతాను. లోపలంతా మన మన గొట్టాలు ఎలా ఉంటాయో అలాగ మంచిగా కాలినవి, చాలా బాగా వచ్చినాయి. ఈ దసరాకి హాలిడేస్ కదా పిల్లలకి, మీరు కూడా ఇలాగ చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మీరు కూడా చేసుకోండి.